నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అంబరాన్నంటిన కొండకర్ల అవ ఉత్సవాలు. అనకాపల్లి జిల్లా ఉత్సవాల్లో భాగంగా అచ్యుతాపురం మండలం కొండకర్ల అవ ప్రాంతంలో నిర్వహించిన వేడుకలు అంబరాన్నంటాయి. ఉత్సవాలను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడులు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభం చేశారు. అనంతరం కొండకర్ల ఆవలో బోట్ షికార్లో మంత్రి కొల్లు రవీంద్ర, స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఎమ్మెల్యేలు సుందరపు విజయ్, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ తదితరులు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లాకి ప్రతీక ఏటికొప్పాక కొయ్య బొమ్మల తయారీ విధానాన్ని ముఖ్య అతిథులు పరిశీలించారు. ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను కూడా అతిథులు సందర్శించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా, శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్, పంచకర్ల రమేష్ బాబు, కార్పొరేషన్ చైర్మన్లు పీలా గోవింద సత్యనారాయణ, బత్తుల తాతయ్య బాబు, మల్లా సురేంద్ర, బాలాజీ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
4వ తారీఖు నుంచే ప్రారంభం చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు 30, 31వ తారీఖు కూడా మన అనకాపల్లి Everyone join your hands together. So మనం ఎప్పుడెప్పుడు to kindly launch the Anakapalli Utsav.
ఫోన్లన్నీ కింది దింపండి బాబు.
అనకాపల్లి ఉత్సవాల్ని
నిలబడేటువంటి కార్యక్రమం. విశాఖ ప్రజలందరూ కూడా ఈ కల్చర్ యాక్టివిటీస్ లో పాల్గొని గొప్పగా సెలబ్రేట్ చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. ఈ నెల 24వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు అద్భుతంగా డిజైన్ చేశారు.
తాగితే అరక.
బాబు ప్లీజ్.
వెళ్ళి వెళ్ళి కొద్దిగా వెళ్ళి పక్క వెళ్ళి పర్లేదు, వెళ్ళి మరీ వెనక్కి కాకుండా అలా పక్క
బాబు ప్లీజ్.
నిర్మించుకోవడం జరిగింది. అందులో భాగంగా విశాఖ, అనకాపల్లి, అదేవిధంగా పరవాడలో కూడా ముత్యాలంపాడు ఈరోజు అనకాపల్లి ఉత్సవాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. 2 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాల్ని గౌరవ శాసనసభాధిపతి గౌరవనీయులు అయ్యన్నపాత్రుడు గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు రమేష్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కలిసి ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా మంచి అవకాశాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. టూరిజం డిపార్ట్మెంట్లో అటు ప్రజలకి ఆహ్లాదకరంగా ఉండడమే కాకుండా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు. అలాగే మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది, అదేవిధంగా కొండలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి మంచి స్పాట్స్ ఉన్నాయి. అలాగే టెంపుల్ టూరిజం కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక టూరిజం హబ్ కింద డెవలప్ చేయాలనే ఆలోచనతో ఈరోజు టూరిజం అని కూడా ఇండస్ట్రియల్ కింద హోదా ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాలు, ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, తద్వారా ఈ ప్రాంతాల్లో ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చేయడం అనేది మంచి ఆలోచన. ఈరోజు ఇక్కడ కొండకర్ల ఆవలో ఒక చక్కటి 1800 ఎకరాల దగ్గర దగ్గర 2000 ఎకరాల లేక్ ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. మరి ఇప్పుడే ఇక్కడ లోపల బోటింగ్ కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి వాతావరణం, చక్కటి వాతావరణం కానీ పబ్లిసిటీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల విదేశీ టూరిస్టులు కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ప్రపంచంలో ఎక్కువగా వాళ్ళు ఖర్చు పెట్టేది టూరిజం మీద ఖర్చు పెడతారు కాబట్టి అది మన రాష్ట్ర అభివృద్ధిలో కూడా ఉపయోగపడుతుంది. అందుకనే ప్రభుత్వం ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేయడం కూడా జరిగింది. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అటు విశాఖ, అనకాపల్లి, అరకు ఉత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ కోరుతాం. Thank you.